ద్విభుజం పద్మహస్తం చ మకుటాన్వితం ధ్యాయేద్దివాకరం దేవం సర్వాభీష్టప్రదాయకం. శ్రోత్ర మహాశయులకు, ప్రేక్షక మహాశయులకు అభివందనములు. ఈ ఎపిసోడ్ నందు మనము మౌఢ్య విచారము అనేటువంటి, మౌఢ్యము అంటే ఏమి, ఆ మౌఢ్యములో ఏమేమి చేయవచ్చును, ఏమేమి చెయ్యకూడదు, దానివల్ల ఏమి మనకు నష్టము అనేటువంటి విషయాలన్నీ గురించి మనము తెలుసుకుంటే భవిష్యత్తులో మనము ఆ మౌఢ్యకాలంలో ఆ ప్రకారంగా మనం తెలుసుకున్న దాని ప్రకారంగా అనుసరించి చేసుకుంటే మనము జీవితము సౌఖ్యంగా, ఆనందంగా, శుభప్రదంగా జరుగుతుంది. కావున ఇక్కడ మౌఢ్యము అంటే, మూఢము అంటే అది ఒకటే దాంట్లో గుర్తుంది. మూఢము అంటే అది పనికిరానిది అని, మౌఢ్యం పట్టింది అంటారు. మౌఢ్యం పట్టిందంటే అది పనికి రాకుండా పోయింది అనేటువంటి విషయం, అది పనికి రానటువంటి పరిస్థితి. మరి ఈ మౌఢ్యం అనేది ఎట్లా వస్తుంది, ఎట్లా మనం గుర్తిస్తామంటే, ఇది గురువుకు కానీ శుక్రుడికి కానీ మౌఢ్యం అనేది వస్తాయి. అంటే ఈ గురువు కానీ శుక్రుడు కానీ రవితో అసంగతుడైతే అప్పుడు వాళ్ళు చేష్ట లేని వాళ్ళు, అంటే బలం లేని వాళ్ళు అయిపోతారనమాట. మనకు ఏ శుభకార్యాలు చేయాలన్నా కూడా గురు శుక్రుల యొక్క బలం బాగా ఉండాలన్నమాట. ఎందుకంటే గురువు మంగళాలన్నీ మనం శుభాలన్నీ చేకూర్చేవాడు. ఈ శుక్రుడు శుభకార్యాలన్నీ కూడా జయప్రదంగా చేసేవాడు. అందుకే శుక్రుడు వివాహానికి కారకుడు అని చెప్పినాడు. గురువు కార్యాలన్నీ విఘ్నం లేకుండా చేసేటువంటి వాడు అనేటువంటిది ఇచ్చాడు. కాబట్టి ఈ గురు శుక్రుడు జాతకాల్లో ఈ గురు శుక్రులు ఇద్దరూ బాగున్నారంటే వాళ్ళ jathakum వాడి జీవితము చాలా బాగుంటుంది అని శాస్త్రం కూడా. అందుకే గురు శుక్రులు ఇద్దరూ కేంద్రాల్లో ఉన్నారంటే అటువంటి వాడు నూరేళ్ళు ఆయుర్దాయం ఉంటుంది అన్నారు. అంటే ఆ గురు శుక్రులకు అంత బలం ఉందన్నమాట. ఈ గ్రహాల్లో, ఈ తొమ్మిది గ్రహాల్లో గురు శుక్రులు చాలా ముఖ్యమైన వాడు. మరి రవిచంద్రులు కూడా వాళ్ళు కన్నుల వంటి వారే, కానీ వాళ్ళందరికంటే కూడా శుభాలు ఇచ్చేటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు అనమాట. అందువల్ల ఈ గురువు కానీ శుక్రుడు కానీ రవితో చేరినాడు అంటే అస్తంగత్వము, అంటే వాళ్ళు శుక్రునితో ఒకే నక్షత్రంలో చేరినప్పుడు అస్తంగత్వం పట్టిపోతారు అనమాట, బలం లేని వాళ్ళు అవుతున్నారు. అప్పుడు మా ఎవరితో చేరితే ఆ మౌఢ్యం అంటారు. గురువుతో రవి చేరిన అంటే రవితో గురువు చేరిన అంటే గురు మౌఢ్యం అంటారు. శుక్రునితో చేర శుక్రుడు గురువు రవితో చేరిన అంటే శుక్ర మౌఢ్యమే అంటారు. ఇక్కడ గురు moudyami దాదాపు మామూలుగా ఒక నెల రోజులు ఉంటుంది. శుక్ర moudyami డెబ్బై రోజులు ఉంటుందన్నమాట. ఆ శుక్రుని moudyami ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ మౌఢ్యకాలం ముందు మనము ఏ శుభకార్యములు చేయకూడదు. మరి ఆ సమయంలో మనం ఏమైనా శుభకార్యాలు చేస్తే మనకు ఆటంకాలు కలుగుతాయి. తరువాత చేసినవంటే ఆ శుభకార్యాలు కూడా భవిష్యత్తులో భంగము కలిగేదానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. మరి అత్యవసర పరిస్థితులు వస్తూ ఉంటాయి. దానికి ఇంతకు ముందు కూడా చెప్పిన అత్యవసర పరిస్థితుల్లో శుభకార్యాలు మనం చేయవాలా, వివాహాలు ఉపనయనాలు ఇటువంటివి చేయవాలా అన్నప్పుడు ఉందే అప్పుడు మనం తిరుపతిలో చేసుకోవచ్చు అని చెప్పని చెప్పిన అది నిత్య కళ్యాణం పచ్చతోరణం అని ఉంది. మరి ఈ ఆంధ్రప్రదేశ్కు తమిళనాడుకు మధ్యలో ఉంది అది. అట్లా చాంద్రమాసానికి కానీ ఇట్లా సౌరమాసానికి చెందింది కాదు, మధ్యలో అందులో కలియుగ దైవం ఆయన దగ్గర నిత్య కళ్యాణం పచ్చతోరణం కాబట్టి అక్కడ చేసుకోవచ్చు. గురుమౌఢ్యంలో కానీ శుక్రమౌఢ్యంలో కానీ మనము అత్యవసర పరిస్థితులు అయినప్పుడు వివాహాలు అక్కడ చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఈ శుభకార్యాలు ఏవేవి అనేటువంటి మనము చేసుకుంటున్నాం. అవి ఏవేవి అంటే వివాహము, ఉపనయనము, శౌలము, కర్ణవేద, దేవతా ప్రతిష్టలు, నూతన గృహ ప్రవేశము, నూతన గృహ ఆరంభము, మంత్రదీక్ష, నూతన వ్యాపారాలు, కర్మాగారాలు, నూతన వాహనాలు తీసుకొనుట, ఇవన్నీ కూడా మౌఢ్య కాలంలో మనము తీసుకోకూడదు. అంటే నూతనమైనవి ఏవి కూడా మనము కొత్తవి ఏవి కూడా ఈ మౌఢ్య కాలంలో గురుమౌఢ్యమే శుక్రమౌఢ్య కాలంలో మనము తీసుకోకూడదు. ఇది ప్రజలందరూ కూడా గుర్తించుకొని తగిన రీతిగా ఉండవలసిందనిగా తెలియజేస్తున్నాను. మరి ఈ గురు శుక్ర సౌఢ్యంలో చేయదగిన కార్యాలేవి? ఒకవేళ చేయ చేయకూడని కార్యాలు చెప్పినాం, చేయదగిన కార్య చేయగా చేయవలసిన కార్యాలు ఏవి, మనం చేసుకోవలసిన కార్యాలు ఏవి అంటే శ్రీమంతము, పుంసవనము, జాతకర్మము, నామకరణము, అన్నప్రాసము, జీర్ణగృహ ప్రవేశము, తర్వాత అద్దె ఇండ్లు చేరుకోవడం, బాడుగ ఇండ్లు చేరుకోవడము, యాత్రలు, సంప్రోక్షణ కార్యక్రమాలు, ఇటువంటివన్నీ కూడా ఈ గురుమౌఢ్యములు కానీ శుక్రమౌఢ్యములు కానీ మనము చేసుకొనవచ్చు అన్నమాట. ఎందుకంటే ఈ జాతకర్మ, నామకరణ అనేటువంటివి కూడా నెలలకు సంబంధించినవి. ఆ నెల పోతే మళ్ళీ రాదు. అందువలన ఆ నెలలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు మనము చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మనము ఈ గురు శుక్ర మౌఢ్యములో మనము ఈ శుభకార్యాలు చేయవలసినవి, చేయకూడని విషయాన్ని మనం తెలుసుకున్నాం. కాబట్టి భవిష్యత్తులో మనం అందరం కూడా ఈ ఈ విధంగా మనము చేసుకుంటూ మన జీవిత కాలాన్ని సుగమంగా చేసుకుంటామని ఆశిస్తున్నాను. ఓం స్వస్తి.